ప్రేమైన దైవజనమా, విశ్వాసం నిలబడితే నీ జీవితాన్ని దేవుడు బాగు చేయడా? విశ్వాసం నిలబడితే నీ రోగాన్ని ప్రభు బాగు చేయడా? విశ్వాసం నిలబడితే మూడు బాలు చిగురింపు చేయడా? విశ్వాసం నిలబడితే నీ గర్భాన్ని దేవుడు తెరవడా? విశ్వాసం నిలబడితే నీ పంటను, నీ పాడిని, నీ ఆరోగ్యాన్ని, సమస్తాన్ని దేవుడు కూడా ఇస్తాడు. దేవుడు స్తోత్రం. నయమాను దేవుడు మాట విన్నప్పుడు ఏం పొందుకోనంట? విశ్వాసం. దేవుడు మాట వినడం వల్ల విశ్వాసం పొందుకోవడం ద్వారా, విశ్వాసం పొందుకొని ప్రభు వద్దన రావడం ద్వారా జీవితంలో ఉన్నతమైన కార్యాన్ని పొందుకోవడం. దైవజనమా, మన జీవితంలో కూడా ఏ మాటలు వింటున్నాం? లోక వార్తలు వింటే గుండె బెదిరిపోతుంది. పక్క అమ్మ మాటలే అమ్మక్క మాటలు వింటే కుటుంబాన్ని పాడు చేస్తావు. దేవుడి స్తోత్రం. ఒక వ్యక్తి జీవితాన్ని గమనిస్తే, ఒక పాప చదువు బాగా చదువు, టెన్త్ క్లాస్ బాగా చదువుతుంది, ఎగ్జామ్ రాసింది. పక్క వాళ్ళు అన్నారు, నువ్వు ఫెయిల్ అయిపోతావు కదా. దేవుడి స్తోత్రం. ఏదన్నా ఫెయిల్ అయిపోతావు. ఏమన్నారు? నువ్వేమి పాస్ అవ్వవు, నువ్వు ఫెయిల్ అయిపోతావు అని వాళ్ళ స్నేహితులు మిత్రులు అంటూ ఉంటే ఏమనుకుంది, నిజంగా నేను ఏమవుతాను, ఫెయిల్ అయిపోతానేమో అని ఊరు పోసుకుంది. విశ్వాస విశ్వాస జత కడితే విశ్వాస మాట వస్తుంది. విశ్వాస లోకంతో జత కడితే లోక మాటలు వస్తాయి. దేవుడి స్తోత్రం. ఆమె కష్టపడి చదివింది, కానీ మాటలు బట్టి విశ్వాసం ఏమైపోయింది? జారిపోయింది. రాత్రి పగలు చదివింది, కానీ మాటలు బట్టి విశ్వాసము జారిపోయి ప్రాణాలు తీసుకున్న. దేవుడి స్తోత్రం. ఈ లోకం డాక్టర్ అనొచ్చు, ఇక నీకు బిడ్డలు కాగలని, కానీ ప్రభు అంటాడు, నీ బిడ్డలు నీకు ఇస్తాను. తప్పకూడదు. హల్లెలూయా. దేవుడి మాట నీ జీవితాన్ని ధైర్యం ఇస్తుంది. దేవుడి మాట నీకు ఓదార్పిస్తుంది. దేవుడి మాట నీకు సహనం నేర్పిస్తుంది. దేవుడి మాట విజయవంతం ఇస్తుంది. ఈ లోక వార్తలు అపజయం వస్తాయి. ఈ లోక వార్తలు పిరికివాడిగా మారుస్తాయి. ఈ లోక అధైర్యవంతుడిగా మారుస్తాయి. ఈ లోక వార్తలు జీవితాన్ని పతనంగా చేస్తాయి. దేవుడి స్తోత్రం. దేవుడి వాక్యం అంటుంది, వినడం వల్ల విశ్వాసము కలుగును. స్త్రీ దేవుడి మాట విన్నప్పుడు, విశ్వాసగా కలిగినప్పుడు రోగం బాగుపడితే, నయమాను చిన్నదాని మాట విని విశ్వాసము కలిగినప్పుడు దీర్ఘకాలం మీద బాగుపడితే, ప్రేమైన దైవజనమ, దేవుడు వాక్యం సెలవిస్తుంది, మనం ఏ వార్తలు వినాలంటే యేసు గూర్చి వార్తలు వినాలి. దేవుడి స్తోత్రం. ఎనిమిది సంవత్సరాల వయస్సులో ఒక వార్త విన్నా, నా కోసం ప్రాణం పెట్టిన యేసు అని. దేవుడి స్తోత్రం. బాగుపడి బాగుపడలేదా? చెప్పాలి, చెప్పాలి. యేసు వార్త వింటే బాగుపడతావు, వినకపోతే నష్టపోతావు. ఏది కావాలి మనకి? ఎనిమిది సంవత్సరాల వయసులో యేసు వార్త విన్నాను, అప్పుడు యేసు నాకు తెలియదు.
లోకములో పుట్టినవాడిని, అంజనంలో పుట్టినవాడిని, విగ్రహాల కుటుంబంలో పుట్టినవాడిని, ఎనిమిది సంవత్సరాల వయస్సులో యేసు లోకానికి వచ్చాడంట, ప్రాణం పెట్టాడంటని చెప్పారు ఒకరు. దేవుడు స్తోత్రం. ఆలోచించను, అవును కదా, నా కోసం ఎవరు ప్రాణం పెట్టారు? ఏ గ్రంథంలో లేదు కదా. ప్రతి ఒక్కరు నా సొమ్ము తిన్నవాళ్ళే తప్ప, నా కోడి పెట్టలు తిన్నవాళ్ళే తప్ప, నా మేకలు తిన్నవాళ్ళే తప్ప, నా కోసం ఎవరు రక్తం కాచ చూస్తే అమ్మ కాచలా, నాన్న కాచలా, అన్నయ్య కాచలా, ఎవరు కాచలా. ఆలోచించా, స్వార్థము లేకుండా నన్నన్నుగా ప్రేమించి నన్ను రక్షించడానికి ప్రాణం పెట్టిన దేవుడు ఒక్క యేసయ్యే. ఆ వార్త నా జీవితాన్ని స్థిరపడ్డ నేర్చుకున్నప్పుడు మీ ముందు ప్రభు నిలబెట్టాడు, బలపరుస్తున్నాడు, అనేకులకు వెలిగిస్తున్నాడు, అనేకుల జీవితంలో మా కారణం ఏంటంటే వినుట వల్ల విశ్వాసము కలిగిన దేవుడు స్తోత్రం. డాక్టర్ దగ్గరికి వెళ్తా అంటారా, బెజ్జం పడిపోయిన గుండెకి అయిపోతావు ఏమంటారు? ఈ డాక్టర్ పడిపోతే ఇంకో దగ్గరికి వెళ్తా అంటాడు, బెజ్జం పని సీలిందమ్మా అయిపోతావు. ఎందుకు ఇంకో దగ్గరికి వెళ్ళావు అనుకో, ఆపరేషన్ అవసరం లేదు, మందులు తగ్గిపోద్ది.